అలాంటి దమ్మున్న జ్ఞానమున్న సంఘం అనమాట. సేవకుడు చెప్పేది అలాగా ఉన్నాయా లేవని చెప్పి పరిశీలిస్తున్నారంటే ఎంత జ్ఞానవంతులో చూసారా? అంటే సేవకునికి మించిన జ్ఞానము దేవుడు అందరికి ఇస్తాడండి జ్ఞానము. సేవకుడికి గొప్పడు అనుకోబాకండి. నేను మీలాంటి ఒక వ్యక్తినే, మీలాంటి ఒక మనిషినే, మీలాంటి స్వభావం కలిగిన వాడనే నేను కూడా. కనుక వాక్యం అయితే ఏం బోధిస్తుందో తెలుసా? వాక్యమును గ్రహించండి, వాక్యము తెలుసుకోండి, వాక్యము ఉన్నది ఉన్నట్టుగా బోధించండి. అప్పుడు ఆ సంఘాన్ని నీవు కాపాడుకుంటావు, ఆ సంఘాన్ని రక్షించుకుంటావు, ఆ సంఘాన్ని నీవు పరలోకానికి నడిపిస్తావని చెప్తుంది బైబిలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వాక్యమును అంగీకరించిన వారు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు దేవుని వాక్యమును అంగీకరిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, ఆ వాక్యమునకు భక్తులై జీవిస్తున్నారు. పౌలు సీలను చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినము కూడా లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. మనం ఎంతవరకు పరిశోధిస్తున్నాం, మనం ఎంతవరకు చదువుతున్నాం, మనం ఎంతవరకు, అవును ఇక్కడ విన్నారనుకోండి, ఇదే బోధ కూడా, ఇదే వాక్యమే వాళ్ళు కూడా చెప్పేది బయట కూడా. అప్పుడు వారు చెప్పే బోధ, ఇక్కడ విన్న బోధ ఎలా ఉందని ఎప్పుడైనా పరిశీలించారా? ఎలా ఉందని ఎప్పుడైనా శోధించి తెలుసుకున్నారా? తెలుసుకోవాలి. ఏంటయ్యా మీరు అలా బోధిస్తున్నారు, మా అయ్యగారు ఇలా బోధించారని చెప్పేసి అడగండి, ఆయన నుండి ఏ సమాధానం వస్తుందో. లేకపోతే వాళ్ళు చెప్పింది వాస్తవం అయితే నన్ను అడగండి వచ్చి, నా నుండి ఏమొస్తుందో మీకు కూడా తెలిసిపోతుంది. ప్రియులారా, దేవుని మాటలు ఎలా పడితే అలా ప్రకటించడానికి కాదు నిర్ణయించుకుంది. వాస్తవాలు ప్రకటించాలి, సత్యాన్ని బోధించాలి, అసత్యానికి దూరంగా ఉండాలని ఈ యొక్క వాక్యం మనకు తేటగా తెలియజేస్తుంది ప్రియులారా. కాబట్టి దేవుని వాక్యము ఆసక్తితో వింటే ఆ వాక్యం యొక్క సారాంశము తెలుస్తుంది. బైబిల్ మామూలుగా లోకములో ఒక సామెత ఉంది కదా, body is present, mind is absent. ఎక్కడో ఉంటే మన మనసు ఇక్కడిది బోధ కలగదు. వస్తున్నాం పోతున్నాం, పోతున్నాం వస్తున్నాం, ఇది మాత్రమే తెలుస్తుంది, వాక్యము తెలియదు. కనుక వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి, వాక్యమును భయముతో వినాలి, ఆసక్తితో వినాలంట. ఆసక్తి చూపించాలి, శ్రద్ధ చూపించాలి, ప్రేమ చూపించాలి. ఇది దైవికమైన సన్నిధి, ఇది దేవుని మాటలు, ఇవి మానవుని మాటలు కాదు. ఈ వాక్యము జీవము గలది, ఈ వాక్యము రక్షించేదని వినాలా. అప్పుడు నీ ఆత్మకు శాంతి, నీ ఆత్మకు నెమ్మది, నీ ఆత్మకు బలము, నీ ఆత్మ జీవితానికి శాంతి, నెమ్మది, సమాధానము కలుగుతుందని బైబిల్ మనకు సెలవిస్తుంది ప్రియులారా. ఇంకా మనం గమనిస్తే చూడండి, 2వ అధ్యాయంలోనే 37వ వచనములో చూడండి. అదే అపొస్తలుల కార్యములో 2వ అధ్యాయం 37వ వచనము, వాక్యం ఏం చేస్తుంది విన్న తర్వాత అనే విషయాన్ని మనం చూస్తున్నాం.
వారు ఈ మాట విని, ఏ మాట? దేవుని మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేము ఏమి చేద్దామని పేతురును కడమ అపొస్తలులను అడుగుతున్నట్టుగా చూస్తున్నాం.
హృదయంలో సహోదరులారా, మేమేమి పేతురును
మీరు ఆ మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మని వరము పొందుకుంటారు, రక్షించబడతారు, దీవించబడతారు, ఆశీర్వదించబడతారని పేతురు గారు సెలవిస్తున్నారు. ఆ మాట విన్న తర్వాత యేసుక్రీస్తుని మీరు సిలువ వేశారయ్యా, యేసుక్రీస్తుని మీరు బలి చేశారయ్యా, యేసుక్రీస్తు వారు నీ కోసమే కదా కొరడ దెబ్బలు తిన్నది, నీ కోసమే కదా ముళ్ళ కిరీటం ధరించింది, మీకోసమే కదా ఆ యొక్క గాయాలు గాయపరచబడింది కాళ్ళలో చేతులో, నీకోసమే కదా ప్రాణం ఇచ్చిందని చెప్పేసి మీరు చేసిన పాపానికే, మీరు చేసిన పాపానికే అని చెప్పేసి ఖండించి చెప్పాడు అక్కడ. అవునా కాదా? అలా చెప్పినప్పుడు హృదయములో నొచ్చుకుంది, అవును నేను పాపిని, అవును నేను దుర్మార్గుని, అవును నేను చేసే పని తప్పు, నా నడక తప్పు, నా మాట తప్పు, నా చూపు తప్పు అని తెలుసుకుని మనసులో నొచ్చుకుని అప్పుడేం చేశారంటే వెంటనే, అయ్యా ఇప్పుడు మేమేమి చేయాలి మరి? మీ దేవుని, ఆ దేవుని అనుసరించాలంటే, ఆ దేవుని సేవించాలంటే, ఆ దేవుని ఆరాధించాలంటే ఇప్పుడు మేమేం చేయాలంటే మీరు మారు మనసు పొందాలి. మొదటిగా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు, మీరు ఎవరైనా కావచ్చు, విన్న వారందరిలో ఎవరికి ప్రేరేపణ కలిగితే వారు రక్షణ పొందండి, బాప్తిసం తీసుకోండి అని చెప్పేసి ప్రకటించారు. అప్పుడే కదా ఇంచుమించు ఎంతమంది అంటండి సంఘములో చేరింది. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 నుండి వేల మంది చేర్చబడిరి సంఘములో. ప్రథమముగా సువార్త ప్రకటించినప్పుడు, మొదటిసారిగా సువార్తను ప్రకటించినప్పుడు 3000 మంది రక్షణ పొందే సంఘములో, క్రీస్తు సంఘములో చేరినట్టుగా దైవ గ్రంథం మనకు తేటగా సెలవిస్తుంది. కనుక మనము జీవము గల దేవుని మాటలు అంగీకరించే విషయంలో చాలా శ్రద్ధ కలిగి, చాలా భయభక్తులు కలిగి ఆ మాటలు వినాలని చెప్పేసి దైవ గ్రంథం మనకు సెలవిస్తుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, అలాగే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4:12 చూడండి. వాక్యము ఎలాంటిదో చూద్దాం. వాక్యము ఇప్పుడు దాకా రక్షిస్తుందని కూడా చూసాం. ఆ వాక్యములో ఏముందో చూద్దాం. ఇప్పుడు ఆ వాక్యం ఏమై ఉన్నదో చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4:12. ప్రియులారా, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల.
దేవుని వాక్యము ఏమైనదంట? ఎలాంటిదంట దేవుని వాక్యము? సజీవమై అంటే మరణము లేనిది. వాక్యము సజీవమై ఎల్లప్పుడూ ఉండేటువంటిది. అందుకని భూమి ఆకాశములు గతించిపోయినా నా మాట గతించదు అని చెప్పేసి అన్నాడు మత్తయి రాసిన సువార్తలో. యేసయ్య బోధ, యేసయ్య మాట నిత్యము ఉండేటువంటిది, సజీవమైనటువంటిది.
అసలు వాక్యం అంటే ఏమనుకున్నాము? వాక్యం అనగా ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఇప్పుడు ఆ వాక్యం ఏమైంది? సజీవమై. దేవునికి మరణం ఉందా? దేవుని ఆత్మకు మరణం ఉందా? దేవునికి మరణం లేదు, దేవుని ఆత్మకు మరణం లేదు. కాబట్టి ఆ సజీవమైనటువంటి వాక్యాన్ని మనం ఇప్పుడు వింటున్నాం. ఎప్పుడు ఉండేటువంటిది, రక్షించగలిగినటువంటిది, బ్రతికించేటువంటి వాక్యాన్ని మనం వింటున్నాం. కానీ టీచర్లు ఉన్నారు కదా, కాలేజీలు ఉన్నాయి, డిగ్రీలు చేస్తున్నారు, ఇంకా ఏమేమిటి ఓ సైన్స్లుగా, డాక్టర్లుగా, మరి ఏమేమి చెప్పండి ఒకసారి, సాఫ్ట్వేర్లుగా, ఇంజనీర్లుగా, బీటెక్, ఎంటెక్, హైటెక్లు చేస్తున్నారు కదా. ఆ ఎంటెక్, బీటెక్, హైటెక్లు ఈ మాటలు చెప్తారా? ఇదిగో ఈ మాట నిన్ను జీవింపచేస్తుంది, ఈ మాట నిన్ను పరలోకానికి తీసుకువెళ్తుందని ఒక్క టీచర్, ఒక్క ప్రిన్సిపల్ నో, ఎక్కడ చెప్పడు, ఏ కాలేజీలో కూడా చెప్పడే. కానీ ఇదిగో ఈ బైబిల్ కాలేజీ, ఈ గ్రంథం ఉన్నది, ఈ గ్రంథాన్ని చదివితే, ఈ మాటలు వింటే జీవం, నీకు జీవం వస్తుంది, నీకు శక్తి వస్తుంది, నిన్ను పరలోకానికి నడిపించేది జీవవాక్యం. ఇది జీవిస్తూ నిన్ను జీవింపచేస్తుంది, ఇది బ్రతుకుతూ నిన్ను బ్రతికిస్తుంది. అది ఇందులో ఉన్నటువంటి సత్యం, అది ఇందులో ఉన్నటువంటి బలం. అందుకని ఎలాంటిదంట, ఈ వాక్యము ఏలైనగా వాక్యము సజీవమై బలము గలదై రెండు అంచులు కలిగినటువంటి ఎటువంటి ఖడ్గము కంటేను, రెండు అంచులు కలిగినటువంటి ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగలదై. ఓ ఈ లోకములో ఎన్నో కత్తులు కటార్లు తయారు చేస్తా ఉన్నారు. అవి ఏదైనా కూడాను మామూలు ఈ లోక వస్తువులను తెంచేస్తాయేమో కానీ, కటింగ్ చేస్తాయేమో కానీ, లోపల ఉన్న పాపాన్ని మాత్రము కటింగ్ చేయలేవు, చేత కాదు. లోపల ఉన్న పాపాన్ని కట్ చేస్తారు. కోని కోయమంటే కోస్తుంది కత్తి, ఒక జంతువును, ఒక గొర్రెను కోయమంటే కోస్తుంది కత్తి, ఒక మనిషిని హతం చేయమంటే చేసేస్తుంది. కానీ ఈ వాక్యం అయితే పాపము, మనిషి చేసిన పాపం ఉందే, మనిషి చేసిన దోషం ఉందే, మనిషి చేసిన నేరం ఉందే, మనిషి చేసినటువంటి ఆ దుర్మార్గపు క్రియలు ఉన్నాయే, వాటిని దూచుకొని పోయి అంతము చేసేస్తుంది, బాగు చేస్తుంది ఒక వ్యక్తిని. కానీ ఈ లోక సంబంధమైన కత్తులు ప్రాణాన్ని తీస్తాయి, కానీ ఇదిగో ఈ బైబిల్ ఖడ్గము బ్రతికిస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా కాదు, స్తోత్రం చెప్పండి. మర్చిపోతున్నారు. నో అంటే మనం విని వదిలేస్తున్నాం. ఓకే, ఇంకేమన్నా చూప, ఆ మాట చూడండి ఎంత బాగుందో చూడండి. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను, ప్రాణము ఆత్మ, ప్రాణము ఆత్మ, ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగులను విభజిస్తుందంట. ప్రాణాన్ని వేరు చేస్తుంది, ఆత్మను వేరు చేస్తుంది, కీళ్ళలోనికి వెళ్ళిపోతుంది, కీళ్ళలో ఉన్న మూలుగులోనికి కూడా వెళుతుందంట అండి. అబ్బా, ఏముందండి వాక్యము! ఆ ఖడ్గం ఎలాంటిదో తెలుసా? మోకాళ్ళు తప్పు చేస్తాయా? ఎందుకు చేయవు? నడవాలంటే కాళ్ళకి మోకాళ్ళు ఉన్నాయి కదా, చేతికి మోచేయి ఉందంటున్నాం. అన్ని సహకరిస్తేనే కదా. కాబట్టి మూలుగులు అసలు ఎముకలో ఉండేటువంటి మూలుగులా? మూలుగు అక్కడేనా ఉండేది? చెప్పండి, ఏం తింటం లేదా మీరు? ఎముకల్లో ఉంటుంది. అంటే అది కూడా పాపం చేయడానికి ప్రేరేపిస్తుంది. దాన్ని కూడా విభజించి దాన్ని తొలగిస్తుందంట. దూసుకొని పోతుంది, దూసుకొని పోతుంది. ఇప్పుడు ట్రైన్ ఉందండి, ట్రైన్ ప్రయాణం చేస్తుంది, అంత చీకటిగా ఉంటుంది, దూసుకొని పోతుంది వెలుగుతో. అవునా కాదా? దూసుకొని పోతుంది, చీకటి వేరైపోతుంది, చీకటి అస్సలు కనపడదు, చీకటికి అస్సలు స్థానమే లేదు. అలాగున పాపానికి స్థానము లేకుండా పాపమంతా కూడా నాశనం చేస్తూ ఆ వెలుగుతో పరిశుద్ధతతో నింపుతూ ఈ వాక్యము దూసుకొని పోతుంది, క్రీస్తులోనికి నడిపిస్తుంది. అందుకనే ఆ మాట విన్నవారు హృదయంలో నొచ్చుకొని అదే సమయంలో అదే క్షణంలో 3000 మంది సంఘములో చేర్చబడినట్టుగా చూస్తున్నాం. ఎంత గొప్ప సంగతి అండి ప్రియులారా. దేవుని వాక్యము వెలుగైనది, జీవమైనది, రక్షించేది, ఆ ప్రాణాత్మలను సైతము కూడా దూసుకొని వెళ్ళి విభజించి బాగు చేసేటువంటిది వాక్యమే. నీ బ్రతుకును బాగు చేసేది, నీ జీవితాన్ని బాగు చేసేది, నీ కుటుంబాన్ని బాగు చేసేది, నీ వ్యక్తిగత జీవితాన్ని బాగు చేసేది ఒక వాక్యము మాత్రమే. పరలోకానికి తీసుకుని వెళ్ళేది, నీ ఆత్మకు శాంతి, నెమ్మది, ఆ సంతోషం, ఆనందం ఇచ్చేది దేవుని యొక్క వాక్యమే. కాబట్టి అందుకని దీనిని జీవవాక్యం అన్నాడు. ఎలాంటిదంట వాక్యము? జీవము కలిగినది, సజీవమైనది, పరిశుద్ధమైనది అని చెప్పేసి ఇప్పుడు చదువుకున్నాం కదా. ఏలయనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు కలిగినటువంటి ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి, వాడిగా వేడిగా ఉండి ఆ యొక్క పాపాన్ని దహించి వేసి నేనేం చేస్తున్నాను తెలుసా?
వాడిగా ప్రాణాత్మ
ప్రాణాత్మలను కూడాను కీళ్ళను మూలుగులను విభజించున్నంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులన్నిటిని ఆలోచనలను శోధించుచు నీ హృదయంలో ఉన్న తప్పు ఆలోచన తొలగించు, నీలో ఉన్న పాపపు ఆలోచన తీసివేయని చెప్పేసి గద్దించి అప్పుడు దాన్ని తొలగించేస్తుందంట. అంత శోధిస్తుందంట వాక్యం. నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు, నువ్వు అబద్ధం మాట్లాడుతున్నావు, మాట్లాడొద్దు, చెయ్యొద్దు అని చెప్పేసి దూచుకొని వెళ్తుందంటండి లోపలికి. అప్పుడే కదా మనిషి మారేది. యోనా గ్రంథము 3వ అధ్యాయం చూడండి. ఇప్పుడు యోనా గ్రంథము 3వ అధ్యాయం 2వ వచనములో నుండి, యోనా గ్రంథం 2వ అధ్యాయం 3వ అధ్యాయం 2వ వచనములో నుండి చూడండి ప్రియులారా. కాబట్టి 763వ పేజీ, యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయెను. నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై 3 దినముల ప్రయాణమంతా పరిమాణము గల పట్టణము. యోనా పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, ఎవరిదంటే ఈ ఆజ్ఞ? దేవునిది ఆజ్ఞ. ఇదిగో ఓ ప్రజలారా, ఓ పట్టణమా, నాశనము కాబోతున్నారు. 40 రోజులు మీకు టైం ఇచ్చాడు దేవుడు. ఏమంటే మీరు మరణమైపోతారని చెప్పంటే మీరు నన్ను ఏడ ఉంచుతారా? కర్ర తీసుకుని ఏమని పడతారు? ఏం మేము సావాలని కోరుకుంటున్నావా? అవునా కదా? అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారు, మీకు మరణం వస్తుంది, మీరు తప్పించుకోవాలంటే, ఆ ఉగ్రత నుంచి విడిపించబడాలంటే ఇదిగో నా మాట వినండి, ఇది దేవుని మాట. 40 రోజులు ప్రకటించమన్నాడు, 40 రోజులు సమయం ఇచ్చాడు. ఎందుకంటే దేవుడు సమయం ఇచ్చే దేవుడు. అందుకని దీర్ఘశాంతుడు అని ఉంది దేవుని యొక్క మనసు, దీర్ఘశాంతుడు అనమాట. ఆ శాంతమూర్తి 40 రోజులు సమయం ఇచ్చి 40 రోజులు ప్రకటించమన్నాడు. యోనాను పంపించాడు. యోనా వెళ్ళి, ఇది దేవుని ఆజ్ఞ, 40 రోజుల్లో నాశనం చేయబోతున్నాడు. ప్రియులారా, మీరు మీరు కుటుంబ సమేతముగా మనసు మార్చుకోండి, లేకపోతే దేవుని ఉగ్రత ఆగదు, ఒక్కడు కూడా ఉండడు, నాశనం చేసేస్తాడని చెప్పి చెప్తున్నాడు. ఆ చదవండి ఆ మాటని. దేవుని దృష్టికి గొప్పది 3 దినములంత ప్రయాణము ఆ పరిమాణము గల పట్టణము. యోనా పట్టణములో ఒక దిన ప్రయాణం అంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములను తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. నువ్వు ఎంతటి వాడవైనా సరే దేవుని ఉగ్రతను తప్పించుకోవాలంటే ఇదిగో ఈ నా మాట వినండి, అప్పుడే మీరు రక్షించబడతారన్నారు. మీరు పశ్చాత్తాపడండి, మీ పాపాలు ఒప్పుకోండి, మీ జీవితంలో చేసిన పొరపాట్లు ఒప్పుకోండి, క్షమాపణ ఇస్తాడు దేవుడు. 40 రోజులు టైం ఇచ్చాడు, మీ ఇష్టం. ఇది దేవుని ఆజ్ఞ, ఇది దేవుని యొక్క ప్రకటన అని చెప్పేశాడు. అందుకని ఖండించుము, బుద్ధించుము, బుద్ధి చెప్పమని చెప్పాడు కదా. బుద్ధి చెప్తున్నాడు ఇప్పుడు, ఖండిస్తున్నాడు ఇప్పుడు, హెచ్చరిక చేస్తున్నాడు. ముందు హెచ్చరిక పెడతారండి. ఒక రోడ్డు బాగు చేస్తుంటే అది బాగా అయ్యేదాకా ఏం చేస్తాడు? హెచ్చరిక బోర్డు పెడతాడు, జాగ్రత్త, ముందు ఏం చేస్తున్నారు? రోడ్డు రిపేర్లో ఉంది, జాగ్రత్తగా పోండి, ఇష్టం వచ్చినట్టు పోతే గుంటలు పడిపోతారు, మరణమైపోతారు అని హెచ్చరికిస్తున్నాడు. అలాగా ముందు దేవుడు ఒక హెచ్చరికిస్తున్నాడు ముందుగానే, జాగ్రత్త, 40 రోజుల్లో మారితేనే మీరు క్షేమంగా ఉంటారు, 40 రోజుల్లో మీరు దేవునికి సమర్పించుకుంటే, మనసు మారితే మీరు రక్షించబడతారు, లేకపోతే నాశనం చేస్తానంటున్నాడు దేవుడు అని చెప్పేసి ప్రకటన చేశాడు. అప్పుడు వారందరూ కూడా అల్పులేమి గనులేమి, ఊరన్న తర్వాత గొప్ప వాళ్ళు ఉంటారు, కొద్ది వాళ్ళు ఉంటారు, ధనవంతులు ఉంటారు, దరిద్రులు ఉంటారు, సామాన్యుడు ఉంటాడు, సామంతుడు ఉంటాడు, గొప్పవాడు ఉంటాడు కదా, మంచి మంచి ఉద్యోగస్తులు ఉంటారు, ఉద్యోగం లేని వారు ఉంటారు, మంచి హోదాలో ఉన్నవారు ఉంటారు, ఏ హోదా లేని వారు ఉంటారు. అలాంటి ఆ పట్టణాన్ని చూసినప్పుడు అందరూ రావాల్సిందే, అందరూ గోనెపట్ట కట్టుకోవాల్సిందే. రాజు కూడా రాజు వస్త్రాలు, ఆ టీవీ, ఆ ఎంత భయంకర మంచి ఆ గొప్ప స్థానంలో ఉన్న కూడాను అందరిలో సామాన్యుడిలాగా గోనెపట్ట కట్టుకుని వారితో కూడా అక్కడ ఉన్నాడంట. అది భక్తి అంటే, అది విశ్వాసం అంటే. నీవు లోకములో ఎంత సంపాదించినా, ఎంత ఆస్తి ఉన్నా దేవుని దగ్గరికి వచ్చేసరికి నీవు దాసుడుగా ఉండాల్సిందే. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు లోబడాల్సిందే. నాకు ధనం ఉంది, నాకు ఉద్యోగం ఉంది, నేను నువ్వు చెప్పేది ఏంటంటే కుదరదుగా, నాశనం అయిపోవడమే. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంత ఖచ్చితంగా చెప్పినప్పుడు ఇప్పుడు ఏం చేశాడు? ఒకవేళ ఆ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు. ప్రియులారా, వాళ్ళు అనుకుంటున్నారు పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. వీళ్ళు తినేదానికి లేదు, వీళ్ళు త్రాగేదానికి లేదు. ఆ పశువులుంటే పశువులు కూడా వేయొద్దు అంటున్నాడండి. అంత ఖచ్చితంగా వాళ్ళు ఉపవాసం చేస్తున్నారు. చేస్తూ ఇప్పుడు దేవుని అడగడం మొదలుపెట్టాడు. ఎలా అడుగుతున్నారో చూడండి వారు. మరియు ఆ సంగతి నినవే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆ ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మారు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏదీ పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు అని ఒక నియమం పెట్టుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారు.
అలా నియమం పెట్టుకుని ఇంకేం చేస్తున్నారు? మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి, నువ్వు ఎంత ఉపవాసం ఉన్నా, ఏది ఎంత తగ్గించుకున్నా, మనసులో దుర్మార్గపు పని పెట్టుకొని వచ్చి కూర్చుంటే ప్రయోజనం లేదు. అది వదులుకొని ఇవి చేయకుండా విడిచి తాము చేయు బలాత్కారములను మానివేయవలెనని చెప్తున్నాడు. మీరు చేసే పనులు మంచివి కాదు, వాటిని ముందు మానివేసి దేవుని యొద్దకు రండి, అప్పుడు మీరు ఉపవాసం చేయండి అని చెప్పేసి ప్రకటన చేస్తున్నాడండి. ఇప్పుడు ఏం జరిగింది? మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను, జనులు మనపూర్వకముగా దేవుని వేడుకొనవలెను. ఆ వేడుకునే విధానాన్ని కూడా తెలియజేస్తున్నాడు. ఎలా పడితే అలా అడగడం కాదండి, హృదయపూర్వకముగా ఆత్మపూర్ణులుగా ఉండి ఆ ఆత్మతో నింపబడి ఆయన మీద ధ్యాస ఉంచి ఆయన మీదనే ఏకదృష్టి ఉంచి అడగాలంటున్నాడు. హృదయపూర్వకముగా. ఇందాక చెప్పాను కదా, body is present, mind is absent. అలా చేస్తే ప్రార్థన ఆలకించడు దేవుడు. హృదయపూర్వకముగా నిండు మనసుతో నిండు ఆత్మతో దేవుణ్ణి ప్రార్థన చేస్తే అప్పుడు చూడండి ఎలా వస్తుందో సమాధానం. ఏమన్నాడు అక్కడ?
జనులు మనపూర్వకముగా దేవుని వేడుకొనవలెను
జనులు మనపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసి, మీరు ఈ విధంగా చేయాలి, ఈ విధంగా ప్రార్థించాలి, ఈ విధంగా దేవుని అడగాలని ముందుగా తెలియజేశారండి.
అని దూతలు నినివే పట్టణములో చాటించి చాటించి ప్రకటన చేసిరి.
అవునా కదా? అలా చెప్పినప్పుడు వాళ్ళు ఆలకించి, ఆసక్తితో దేవుని వాక్యాన్ని ఆలకించి ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా
ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు.
ఇప్పుడు దేవునికి స్తోత్రం చెప్పాలా? ఎప్పుడు వాళ్ళు పాపాన్ని వదిలిపెట్టి వాళ్ళు చేసే చెడు క్రియలను విసర్జించి ఆ దేవుని దగ్గరికి ఎలాగొచ్చారంటే ఇప్పుడు పరిశుద్ధంగా హృదయపూర్వకంగా వచ్చి దేవుని ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి వారు ఆ క్రియలను చూసి దేవుడు వాళ్ళు ఉన్న ఆ నూతనమైన జీవితాన్ని చూసి దేవుడు కూడా అంగీకరించి రావాల్సిన ఆ ఉగ్రత రాకుండా కాపాడిండు. ఇప్పుడు మనము ఆ ఉగ్రత, మన మీద కూడా ఉగ్రత దాకా తీర్పు దినము ఉంది. ఆ రోజున మనము తప్పించబడాలంటే, ఆ రోజున మనము రక్షించబడాలంటే ఎప్పటి నుంచే మనం అదిగో వాళ్ళలాగా అన్ని మానివేసి ఒక నూతనమైన వ్యక్తిగా, నూతనమైనటువంటి దేవుని కుమారునిగా కుమార్తెగా బ్రతికితేనే ఆ రాజ్యానికి మనము చేర్చబడతాం, రక్షించబడతామని చెప్పేసి బైబిల్ సెలవిస్తుంది.
నూతన సంవత్సరం వచ్చింది, నూతన సంవత్సరం వచ్చింది, నూతన సంవత్సరం వచ్చిందని సంబరాలు పడితే ప్రయోజనం కాదు. మనసు మారాలి, మరి మన క్రియలు మారాలి, మన మాట మారాలి, మన చూపు మారాలి. ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాం పోయిన సంవత్సరం ఆడి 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 ఎన్ని మోసాలు చేసి ఎన్ని కష్టాలు పడి ఎన్ని ఇబ్బందులు పడ్డామో వాటి నుండి విడుదల పొందాలంటే ఈ రోజు నుంచే నీ నూతన సంవత్సరంలోనైనా దేవునికి ఇష్టంగా, దేవునికి యోగ్యంగా ఆయన ఎదుట మనం జీవించాలంటే వాక్యమును ప్రేమిస్తూ వాక్యమును అనుసరిస్తూ బ్రతకాలని చెప్పేసి దైవ గ్రంథం మనకి ఇక్కడ సెలవిస్తుంది. కాబట్టి ఈ నినవే పట్టణస్థులందరూ కూడా పశ్చాత్తాపపడి అందరి యొక్క జీవితాన్ని అక్కడ సమర్పించుకున్నారు. వారు ఆ మరణం నుండి తప్పించబడ్డారు. ఆ పట్టణంలో ఎంతమంది ఉన్నారో చూడండి, ఎంతమంది జనము రక్షించబడ్డారు. 4వ అధ్యాయము చివరి వచనములో చూడండి. అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలో ఎరుగని జనమును బహు పశువులను గల నినవే పట్టణ మహాపురము విషయములో నేను విచారణ పడనా పడవద్దా అని చెప్పేసి మరి యోనాతో దేవుడు చెప్తున్నాడు. 120,000 మంది కంటే కూడా ఎక్కువ ఉన్నారంట ఆ పట్టణము. అందరూ రక్షించబడ్డారు. పేతురు గారు సువార్త ప్రకటించినప్పుడు 3,000 మంది రక్షించబడ్డారు. దేవుని వాక్యం వింటేనే రక్షణ. దేవుని వాక్యం వినకపోతే మనం ఆ రక్షణ చూడలేము, ఆ రక్షణ పొందుకోలేము, మనము దేవుని వారం కాలేము. దేవుని వారం కావాలంటే మనము దేవునికి దగ్గర కావాలంటే మనసు మార్చుకొని జీవించాలని దేవుని యొక్క మాటలు మనకి ఇక్కడ సెలవిస్తున్నాయి ప్రియులారా. కాబట్టి మరో ఒక మాట చూద్దాం, మరొక మాట చూద్దాం.